నారాయణపేట జిల్లా మాగనూరు Z.P ఉన్నత పాఠశాలలో మరోసారి మధ్యాహ్న భోజనం విఘటించడం కలకలం రేపింది. 29 మంది విద్యార్థులు అస్వస్థతకు గురికావడం ఆందోళనకు గురిచేసింది. విద్యార్థులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. విద్యార్థులు పాఠశాల బయట బేకరీ ఉత్పత్తులు తినడం వల్లే అస్వస్థతకు గురైనట్లు విచారణలో తేలిందని కలెక్టర్ ఒక ప్రకటనలో తెలిపారు.
మధ్యాహ్న భోజనం వికటించి 50 మంది అస్వస్థతకు గురై వారం రోజులు కాకుండానే మాగనూరు Z.P ఉన్నత పాఠశాలలో మరో 29 మంది విద్యార్థులు అస్వస్థతకు గురికావడం కలకలం రేపింది. నారాయణపేట జిల్లా మాగనూరు ప్రభుత్వ పాఠశాలలో మంగళవారం మధ్యాహ్నం భోజనం తిన్న విద్యార్థులు ఇళ్లకు వెళుతున్న సమయంలో వాంతులు చేసుకున్నారు. ఉపాధ్యాయులు వారిని స్థానిక పీహెచ్సీకి తరలించి చికిత్స చేయించారు. 29 మందిలో 7 వెంటనే కోలుకోగా మిగిలిన 22 మందిని మక్తల్ ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లారు. వారిలో నేత్ర అనే 9వ తరగతి విద్యార్థినిని మెరుగైన చికిత్స కోసం మహబూబ్నగర్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
బయట గిట్ట ఏం తినం, స్కూల్లోనే తిన్నాం.
మధ్యాహ్నం భోజనం అందరితో పాటు తిన్నారు. అంటే ఎంతమందికి అయింది అట్లా మీతో పాటు?
15 మెంబర్స్.
అంటే వామిటింగ్స్ అవి ఇట్లా
15 మెంబర్స్.
వామిటింగ్స్ అందరికి వామిటింగ్. అంటే బయట మీరు చిరుతిండి తిన్నందుకు అట్లా అయిందని.
ఏం లేదు.
అన్నం తిన్న తర్వాత వాటర్ తాగినాం కదా సార్, మళ్ళీ వాటర్ తాగినాక గంటకి వామిటింగ్లు అయినాయి సార్.
వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు వస్తూ స్థానిక బేకరీలో తినుబండారాలు కొనుక్కుని తిన్నట్లు విచారణలో తెలిసిందని కలెక్టర్ సిక్తా పట్నాయక్ ఓ ప్రకటనలో తెలిపారు. వాటి వల్లే భోజనం అనంతరం అస్వస్థతకు గురయ్యారన్నారు. మధ్యాహ్న భోజనంలో ఏ ఇబ్బంది లేదని తహసీల్దార్ సురేష్ కుమార్, 5 ఉపాధ్యాయులు తిన్న తర్వాతే విద్యార్థులకు వడ్డించినట్లు తెలిపారు. మహబూబ్నగర్ ఆసుపత్రిలో విద్యార్థిని పరామర్శించిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వంట వండే వారితో పాటు అధికారుల్ని మార్చి మండల అధికారుల సమక్షంలో వంటలు వడ్డిస్తున్నట్లు చెప్పారు. అయినా మళ్లీ ఇలాంటి ఘటన తిరిగి జరగడం దురదృష్టకరమని, ఇందుకు ఎవరు బాధ్యులైనా ఉపేక్షించబోమని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఈ 4 రోజుల కించి 3 రోజుల కించి పక్కనే ఉన్నటువంటి హాస్టల్ సంబంధించినటువంటి కుక్కర్స్ని పెట్టి ఎంఆర్ఓ గారి సమక్షంలో ఫుడ్ క్లీన్గా అన్నీ కూడా, ఒకవేళ బియ్యంతో తప్పు ఉందని చెప్పేసి కొత్త బియ్యం ఇవ్వటం, మిగతా చేయటం, ఫిల్టర్ వాటర్తో చేయించాము అనేటువంటి మాట ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం కూడా ఎంఆర్ఓ గారు అక్కడే భోజనం చేశారు. ఒక గంట ముందు పోయి భోజనం వండిపించి తాము తినడం ఒకటే కాకుండా అక్కడ ఉన్న ప్రెస్ సోదరులు కూడా తిన్నారు. అక్కడ పోయినటువంటి గ్రామంలో పెద్దవాళ్ళు కూడా తిన్నారు. అందరూ బాగానే ఉందన్నారు. మళ్ళీ ఆ తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ ఇది జరిగింది ఇన్సిడెంట్. దీనికి సంబంధించి అసలు ఏమవుతా ఉంది క్షుణ్ణంగా ఎవరిని ఉపేక్షించేది లేదు ఎటువంటి పరిస్థితుల్లో. 100కి 100% ఒకవేళ దీనికి బాధ్యతగా వహించినటువంటి వాళ్ళని ఇదివరకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నాం. ఈ అమ్మాయిలందరూ కూడా కొంత మధ్యాహ్నం ఇక్కడ బయట పోయి ఆ చిరుతిళ్ళు తిన్నారు బయట, అందుకే ఇట్లా జరిగిందని అంటా ఉన్నారు. అది కూడా నేను చూడలేదు, విన్న మాటనే. కాబట్టి ఒకవేళ అటువంటిది ఏమైనా జరిగింటే బయట లేదా లోపల అన్నింటినీ కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ని పంపించేసేసి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా చూస్తూ ఉన్నాం. పిల్లల ఆరోగ్యం పూర్తి బాధ్యత మాది. ఖచ్చితంగా ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు.
విద్యార్థులకు కల్తీ ఆహారం పెడితే జైలుకు పంపిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి మాటలు నీటి మూటలే అయ్యాయని మాజీ మంత్రి హరీష్ రావు ఆక్షేపించారు. 100 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరిగి 10 రోజులు గడవకముందే మళ్లీ మాగనూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మరోసారి అస్వస్థతకు గురికావడంపై ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో వరుస కేసులు నమోదవుతున్నా ప్రభుత్వం మొద్దు నిద్ర వీడడం లేదని హరీష్ రావు మండిపడ్డారు.